ఓకే, హాయ్ అండి. నేను ఇలాగా మా జానకి గారు వాళ్ళ ఇంటికి వచ్చానండి. నేను ఆవిడ మొక్కలు చాలా బాగా పెంచుతారు. చూడండి ఒకసారి. వాళ్ళు మా జానకి గారు మొక్కలు డెవలప్ చేయడంలో చాలా వండర్ఫుల్గా చేస్తారండి. వాళ్ళు ఒకరికి మొక్కలు ఇవ్వాలన్నా ఒకళ్ళకి మొక్కలు ఇది ఒక ఉమెన్స్ డే రోజునైతే నూట ఎనిమిది మొక్కలు చేసి డెవలప్ చేసి ఇచ్చారు. మళ్ళీ సంవత్సరానికి ఉమెన్స్ డేకి నూట ఇరవై మొక్కలు డెవలప్ చేసి ఇచ్చారు.
కోరం కోరమండల్ లేడీస్.
కోరమండల్ లేడీస్ క్లబ్కి. చూడండి ఎంత అందంగా పెంచారో. మా ఫ్రెండ్కి మొక్కలంటే చాలా ఇష్టం. అందుకని మా జానకి గారికి నేను ఒక మొక్క ప్రజెంట్ చేస్తున్నాను. జానకి గారు ఒకసారి ఇలా వస్తారా? ఇదిగోనండి మా ఫ్రెండ్కి చాలా ఇష్టమైన మొక్క అండి ఇది. నేను మా ఫ్రెండ్కి ప్రజెంట్ చేస్తున్నాను.
ఓకే అండి మోహిని కుమార్ గారు, thank you. నాకు నచ్చిన మొక్క ఇచ్చారు, చాలా చాలా thanks అండి.
ఓకేనండి,
ఈరోజు రాఖీ పండుగ కదండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
మీ అందరికీ శుభాకాంక్షలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.
నమస్తే, Thank you.
Thank you.